వారు మొన్న three days back V six business solutions, మన వాల్మీకి ఏదో కార్పొరేషను కర్ణాటక నుంచి పైసలు వచ్చినాయి, ఇది వి సిక్స్ వివేక్ సంస్థ, ఈ పైసలు వచ్చినాయి అని చెప్పి ట్రోలింగ్ చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. నేను అసలు లేను ఆ రోజు. నాకు అనిపించింది అరే సరే చెప్ చెప్పనియండి, వాళ్ళు కూడా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారేమో, అవగాహన కల్ కల్పించుకున్నాక వారు మళ్ళీ సరిదిద్దుకుంటారు అనుకున్నా. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు కేటీఆర్ ఒక పెద్ద తుగ్లకు, కేసీఆర్ కన్నా పెద్ద తుగ్లకు. ఆయనకు అసలు వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్ అని ఏదైతే సంస్థకు నాలుగున్నర కోట్లు వచ్చిందో మీరు నెట్లో పోయి చూస్తే తెలిసిపోతుంది ఈ సంస్థ ఎక్కడ స్థాపించిండ్రు, ఈ సంస్థ యజమానులు ఎవరు, ఈ పైసలు ఎక్కడ పోయినాయి, అందరు తెలుస్తుంది. నేను నిన్న నెట్ మీద పోయినా, నేను నెట్ మీద పోయి చూస్తే క్లియర్గా ఉన్నది. ఈ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ V six business solutions, Asha Rani and Jigyasa Guglani, వీళ్ళిద్దరూ ఈ కంపెనీని స్థాపించారు. అది కూడా బెంగళూరులో. బెంగళూరులో ఎక్కడుందంటే హంపీ నగర్, బెంగళూరు మెయిన్ రోడ్లో ఉన్నది. అంటే ఆయనకు ఇంత కూడా నిజంగానే ఈ వి సిక్స్ బిజినెస్ సొల్యూషన్స్, ఈ వి సిక్స్ సంస్థకి ఏమైనా వాస్తవం ఉన్నదా లేదా అని కొద్దిగానే అవగాహన తెలుసుకోవాలి. కానీ అందరూ ఇష్టం వచ్చినట్టు అరే వివేక్ దొరికిండు, ఏదో ఒకటి బురద జల్లాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పేపర్లో రాసుకున్నాడు, ఇక్కడ రాపించుడు, అన్నీ ఏదైతే స్టోరీస్ వచ్చినాయో అన్నీ కూడా కేటీఆర్ ప్రోత్సాహంతోనే రావడం జరిగింది. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.